హలో అండి, welcome back to our channel. ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం అండి. అందరికీ ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను శ్రావణ శుక్రవారం కోసం ముందుగానే ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఇంటి ముందు ముగ్గులు అన్నీ వేసుకోవడం, అలాగ ముగ్గులు వేసుకుంటూ మాట్లాడుకుందాం. వీడియోలోకి రండి. ఈ చిన్న ముగ్గే కానండి భలే అందంగా ఉందండి. ముగ్గును చూస్తే చాలు పాజిటివ్గా అనిపిస్తుంది. చాలా అందంగా ఉందండి. అసలు ముగ్గును చూస్తేనే మనకి ఇంటికి లక్ష్మీ కళ వచ్చేస్తుంది అనమాట. నేను పొద్దున్నే మొత్తం అంతా తుడిచానండి. తుడిచేసి తడిగుడ్డ మొత్తం పెట్టాను. కానీ మాకు గాలి ఎక్కువ వస్తుందండి, మొత్తం వెంటనే ఆరిపోతుంది. మీరే చూస్తారు ఈ వీడియోలోనే ఎన్నిసార్లు అలా గుడ్డతో ఒత్తుకుంటూ ముగ్గులు వేశాను. ఇలాగా నేను ద్వారం మొత్తము అయితే పసుపు రాయనండి, జస్ట్ అలా కొంచెం అలా అంచుకు రాసేసి ఇంకా కిందన రాసేస్తానమాట. ద్వారానికి పసుపు రాయకపోవడానికి ఒక కారణం ఉందండి. అందరికీ నేను రాయొద్దని చెప్పట్లేదు, కానీ నేనైతే ఎక్స్పీరియన్స్ చేసిన ఒక విషయం అయితే మీకు చెప్తాను. ఇంతకుముందు మాకు వేరే వేరే ద్వారం ఉండేదండి. అయితే ఎప్పుడు నేను శుక్రవారాలు వచ్చినా ఏదైనా పూజలు వచ్చినా ఎప్పుడూ నీట్గా కడిగేసి మళ్ళీ దాని నిండా పసుపు రాసేసి పైన ముగ్గులు వేసేదాన్ని అనమాట. ఇంకా అలాగ అది కొద్ది రోజులకి చెద పట్టేసిందండి, దేనికి పనికి రాకుండా అయిపోయింది. మొత్తం మార్చాల్సి వచ్చిందండి మాకు ఆ కిందదంతాను. ఇంకా అప్పటి నుంచి భయపడి మొత్తం ఒకసారి నీట్గా తడిగుడ్డతో తుడిసేసి మళ్ళీ వెంటనే పొడిగుడ్డతో తుడిసేసి జస్ట్ అలా పై పసుపు అలా అంచుకు రాసి కిందన పసుపు రాస్తానండి. ద్వారం దగ్గర కిందన అలా పసుపు రాసేసి అక్కడ ముగ్గులు వేసుకుంటాను. బియ్యపిండితో ఇక్కడ మాత్రమే ముగ్గులు వేస్తానండి. మాకైతే మొత్తం ఎగిరిపోతుంది అనమాట గాలికి. చూడండి, ఇప్పుడే గుడ్డతో తుడిసాను కదండి, ముందైతే మొత్తం అంతా తడిగుడ్డ పెట్టాను, మళ్ళీ ఆరిపోయింది. మళ్ళీ ముగ్గు వేస్తాను కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నలోగా ఆరిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ పెట్టాను, మళ్ళీ ఆరిపోయింది. అలాగేనండి, ఇదిగోండి కొంచెం అలా చుక్కలు పెట్టి అలాగా బొట్లు పెట్టేస్తానండి. ఎందుకంటే ఇంతకు ముందేనండి దెబ్బతిన్నాము, చాలా చెదలు పట్టేశాయి. మీకు కూడా ఎండ తగులుతుంది అనుకుంటేనే మీరు పసుపు రాసి బొట్లు పెట్టండి. యూట్యూబ్ వీడియోల కోసం వీడియోలో చూపిస్తున్నారని చెప్పేసి మీరు నిండా పసుపులు రాసేసి అపార్ట్మెంట్లలో ఉండి వాటిని చెడగొట్టేయకండి. లక్ష్మీదేవి ఇలా పసుపులు రాసేసి బొట్లు పెట్టిస్తేనే లక్ష్మీదేవి రాదండి. అదొక కళ. ఆ కళ కూడా, ఆ లక్ష్మీ కళ రావడానికి కూడా మనంతుగా మనము నష్టం కలిగించుకోకుండా మనకు మనము ఎలా అయితే బాగుంటుందో ఆ విధంగా చేసుకోవాలండి. అంతేగాని ద్వారాలకి నిండుగా పసుపు రాసేసి పాలు పోసిస్తే లక్ష్మీదేవి వస్తుందా అండి? శుభ్రంగా ఉంచుకోవాలి, అది కాన్సెప్ట్.
అలా కొంచెం పసుపు రాసేసి అక్కడక్కడ కొంచెం అలా ముగ్గులు వేసానండి. గడప మీద ముగ్గు వేయాలని మన పూర్వీకులు చెప్పారు కదండి, గడప మీద ముగ్గు ఉండాలి, ఇంటి ముందు ఎంత ముగ్గున్నా. కానీ ఆ గడప మీద ముగ్గు వేయడం కూడా ఇలా అండి, మొత్తం అంతా తడిపేసి ముద్దలు ముద్దలు పసుపులు రాసేసి పాలు పోసేసి అలా అయితే చేయకుండా ఉండండి. పాలు పోస్తే చీమలు వస్తాయి, చీమలకి చెదలు వస్తాయి. దానివల్ల లక్ష్మీదేవి ఎక్కడి నుంచి వస్తారండి? కోపం వస్తుంది లక్ష్మీదేవికి అలా పాలు నీళ్లు పోసిస్తే. తర్వాత శుక్రవారం కదండి, చక్కగా ఒక కమలం ముగ్గు అయితే వేసుకున్నాను. పాదాలు వేసాను. పాదాల పక్కన అలాగ నా దగ్గర టెన్సిల్స్ ఉంటే మొత్తం ఆ టెన్సిల్స్తో బియ్యం పిండితో వేసానండి. మొత్తం అంతా బియ్యం పిండితో ముగ్గులు వేసాను అనుకోండి, ఆ పిండి అంతా ఎగిరి ఇంట్లోకి వచ్చేస్తుందండి. ఇంకా మనం ఎన్నిసార్లు ఇల్లు తుడిసినా సరే అలా కాలు కింద ఇసుకలా తగులుతూ ఉంటుందన్నమాట. అందుకని నేను కొంచెమే బియ్యం పిండితో అలా వేసి ఇంకా మొత్తం శుద్ధ ముక్కతో వేసేస్తానండి. దేంతో వేసామని కాదండి, ఎంత అందంగా ఎంత పాజిటివ్గా మన వాకిలి మనం తీర్చిదిద్దుకున్నామని చూసుకోవాలి. ప్రతీదీ పూర్వంలాగే చెయ్యాలంటే చెయ్యలేమండి, కాలంతో పాటు మనం కూడా మారాలి. పూర్వంలాగా ఇప్పుడు వాతావరణం ఉందా అండి? శ్రావణం అంటేనే వర్షాకాలం. ఇప్పుడు ఎక్కడున్నాయండి? ఎండాకాలంలా ఉంది. అసలు శ్రావణ మాసంలోని వర్షాకాలంలాగా ఉందండి. ఎప్పుడో రెండు రోజులు వర్షాలు పడతాయండి, తర్వాత ఇంకా మొత్తం ఎండగట్టేసి ఎండాకాలం కన్నా దారుణంగా ఉంటుందన్నమాట. అయితే పూర్వము ఈ వర్షాలు ఎక్కువ పడేవి కాబట్టి ఈ కాలంలో తడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తడి గాలిలో బ్యాక్టీరియా, ఫంగస్, క్రిమికీటకాలు త్వరగా పెరుగుతాయండి. పసుపులోని క్యూర్క్యూమిన్ పదార్థం వలన క్రిములు ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది కాబట్టి ఆ గుమ్మాలకి పసుపు రాసేసి బొట్లు పెట్టేవాళ్ళు అనమాట. అలాగే ఇంటి వాతావరణం శుభ్రంగా ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా చెప్పుకోవాలంటే శ్రావణ మాసం అంటేనే పవిత్రతకు ప్రతీక. లక్ష్మీ పూజలు ఎక్కువగా జరిగే ఈ కాలంలో ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా పవిత్రంగా ఉంచడం చాలా ముఖ్యమైనది. పసుపు కుంకుమలు శుభదాయకంగా చెప్తాం కదండి. అందుకే చక్కగా ఇంటి ముందు పసుపు కుంకుమలతో అలంకరించి మంచి ముగ్గులు వేసి లక్ష్మీదేవికి స్వాగతం పలకాలన్నమాట. అలాగే పసుపు రాయడం వలన నెగిటివ్ ఎనర్జీ బయట ఆగిపోతుందండి, ఇంటికి రక్షణ పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ బయట ఆగిపోయి పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తే మరి ఇంటికి రక్షణ పెరిగినట్టే కదండి. అలాంటి నమ్మకం వలనే మనము ఇలాంటివన్నీ చేస్తామన్నమాట. ఆ నమ్మకం ఉండాలండి. ఆ నమ్మకం ఉన్నప్పుడే మనము ఇలాంటివన్నీ చేస్తాం. ఇవన్నీ మనం చూస్తున్నంతసేపు చాలా ఆనందంగా ఉంటుందండి. అదే మనకు ఆ ముగ్గులు ఏమీ లేకుండా ఆ వాకిలి అలాగా ఖాళీగా ఉన్నాయండి, మనకు అసలు ఏమి మన మనసు కూడా మనకేం బాగుండదండి. అదే ఇలా ముగ్గులతో రంగవల్లులతో నింపి చక్కగా పసుపు కుంకుమతో అలంకరించితే మనకి ఎంత ఆనందంగా ఉంటుందండి. అసలు ఒక రకంగా చెప్పుకోవాలని చెప్పుకోవాలంటే స్ట్రెస్ బస్టర్ అనమాట ఇది. మనము ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఈ ముగ్గు వేసినంతసేపు అవన్నీ మర్చిపోయి ముగ్గు మీదే ఫోకస్ పెడతాం. ఒక విధంగా చెప్పాలంటే ముగ్గు ఒక మెడిటేషన్ లాంటిది.
శ్రావణ మాసం వచ్చింది అంటే మంచి రోజులు వచ్చేసాయని అర్థం. అంటే గుమ్మానికి పసుపులు రాయడం మన భారతీయ సాంప్రదాయం. ఇది కేవలం అలంకారమే కాదండి, మన సాంప్రదాయం కూడా. పసుపు మన ఇంటిని పసిపిల్లలా కాపాడే రక్షణ కవచమండి. వర్షాకాలంలో విస్తరిస్తున్న క్రిముల నుంచి మన ఇంటికి వచ్చే దేవతల ఆహ్వానం వరకు ఈ పసుపు పాత్ర ఎంతో గొప్పది. అందుకే శ్రావణంలో గుమ్మానికి పసుపు రాయడం అంటే ఒక సాంప్రదాయం మాత్రమే కాదండి, ఇది ఒక శాస్త్రీయ జీవన శైలి. ఇదేనండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.